Hello friends, namaste. Welcome back to Tarot with Sri Vishista. This is Suman. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు అయితే ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలే అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. ఓకే, మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి. నెగిటివిటీలో చేయొద్దు ఏ రెమెడీ చేసినా, సరేనా? ఓకే, ఇంకా ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ లేకపోవడము, విదేశీ ప్రయాణము, కోర్టు ఇష్యూస్, ఆస్తి తగాదాలు, ప్రేమికుల మధ్య గొడవలు, సో ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు, సరేనా? సరే, మరి ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారం మనం చూద్దాం. సో ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం. ఈరోజు దశమి, ధనిష్ట నక్షత్రం, తదుపరి ఏకాదశి. ఓకే, మరి ఈరోజు కుంభరాశి వాళ్ళకు, వృషభ రాశి వాళ్ళకు చెప్తాను. కుంభరాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. వృషభ రాశి వాళ్ళు వచ్చేసి ఓం శ్రీ మహాలక్ష్మి నమః జపం మంగళకరం అన్నమాట. ఓం శ్రీ మహాలక్ష్మి నమః జపం చేసుకోండి, చాలా మంగళకరం ఈరోజు, సరేనా? ఓకే, మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. So let's get into our tarot reading. So మీ పార్ట్నర్ని ఇమాజిన్ చేసుకోండి, విజువలైజేషన్ చేసుకోండి, మీ పార్ట్నర్ ఫేస్ ఊహించుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. The Lovers card, Nine of Wands, sorry అండి, Three of Pentacles, Four of Wands, nine eight of Wands, Ten of Cups, Five of Pentacles, Okay, two of pentacles. Okay, ఈ కార్డ్స్ అన్ని నేను క్లారిఫై చేస్తాను. ఓకే, సో ఇక్కడ ఏంటంటే మ్యారీడ్ అయినా సరే, అన్మ్యారీడ్ అయినా సరే, మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా, వేరే ఎఫైర్స్లో ఉన్న ఎవరైనా సరే అండి, ఇక్కడ ఏంటంటే ఒక సోల్మేట్ కనెక్షన్స్ మిస్ అయిపోతున్నారు. ఒక సోల్మేట్ కనెక్షన్ మిస్ అయిపోతున్నారు. సోల్మేట్ అంటే లైఫ్ పార్ట్నర్ని మిస్ అయిపోతున్నాం. అక్కడ మనం ఏ రిలేషన్షిప్లో ఉన్నాం అంటే కూడా సోల్ కనెక్షన్ అనేది ఎట్లా ఉంటుంది అంటే ఎవరికైనా కనెక్షన్ ఎవరికైనా కనెక్ట్ అవుతుందండి. సో ఎవరికైనా అంటే ఎవరినైతే సోల్ ఫీల్ అవుతుందో, అంటే she or he's my soulmate అని మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ చూడదు. ఓకేనా? సో మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ చూడదండి. సో వీళ్ళు సోల్మేట్ కనెక్షన్ అంటాం. సో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, ఈగో క్లాషెస్ వల్ల మీ పార్ట్నర్ మీకు దూరం అయ్యారు, కానీ మీ పర్సన్ మిమ్మల్ని సోల్మేట్ లాగా ఫీల్ అవుతున్నారు. ఓకేనా? సో ఏమంటున్నారంటే ఎప్పటికీ మీ స్థానంలో ఎవరు స్థా మీ స్థానాన్ని ఎవరు నేను మీ స్థానంలో ఎవరిని నేను ఊహించుకోలేను, నువ్వే నా సోల్మేట్ అని చెప్పేసి ఆ రోజుల్ని గుర్తు చేసుకుంటూ మీ పర్సన్ మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. ఓకేనా? సో సో అవే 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 ఆలోచనలు మీ మీ ఇద్దరు కలిసి మాట్లాడుకున్న సిచ్యువేషన్స్ అన్నీ గుర్తు చేసుకుంటున్నారు. మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారు అని క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ డెఫినెట్గా. అంటే ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారండి. ఓకేనా? చాలా చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ. డెఫినెట్గా third party situation third party సిచ్యువేషన్లో ఉన్న ఒంటరిగా ఎమోషనల్గా లాస్ ఫీల్ అవుతున్నారు. సో ఎమోషనల్గా మీకు చాలా కనెక్ట్ అయ్యారు వీళ్ళు. మీ పార్ట్నర్కి మీతో ఫోన్ మాట్లాడిన మాటలు, సోషల్ మీడియాలో మీరు చేసుకున్న చాటింగ్స్ అన్నీ గుర్తొస్తున్నాయి. సో మీ మెసేజెస్ అన్నీ గుర్తొస్తున్నాయి వీళ్ళకు ఓవరాల్గా. అంటే ఇక్కడ ఏంటంటే పెళ్లి రోజులు గుర్తొస్తున్నాయి. పెళ్ళైన వాళ్ళకి పెళ్లి రోజులు గుర్తొస్తున్నాయి. పెళ్ళప్పుడు మీరు ఎంత ఆనందంగా ఉండేవాళ్ళు, ఎంత హాయిగా ప్రతి విషయం షేర్ చేసుకునేవాళ్ళు, ఎంత హ్యాపీగా ఉన్నారో పెళ్ళైన వాళ్ళకి పెళ్లి రోజులు గుర్తొస్తున్నాయి. అందుకనే నువ్వే నా సోల్మేట్, నీకు నేను అడిక్ట్ అయ్యాను అయిపోయాను అని పెళ్ళైన వాళ్ళు చాలా చాలా ఫీల్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో లేరండి మీ పార్ట్నర్. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఏంటంటే వేరే పార్ట్నర్తో రిలేషన్షిప్లో లేరని అర్థం. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే ఎవరున్నారు అంటే మీరు మీ పర్సన్ మధ్య ఎవరైనా ఉంటారు కదా, సో అలాంటి సిచ్యువేషన్ అయితే లేదు. సో లే మీకు మీ పర్సన్ మధ్య ఏదో ఒక ప్రాబ్లం వచ్చి డిస్ప్యూట్స్, కాన్ఫ్లిక్ట్స్, ఈగో క్లాషెస్ వల్ల ఏవో గొడవలు జరిగి మీరు విడిపోయారు. మీ పార్ట్నర్ మాత్రం మీ పార్ట్నర్ మాత్రం మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఓకేనా? సో మీ పార్ట్నర్ అంటే మీ పా పార్ట్నర్ మీరు ఎలా మిస్ అవుతున్నారో మీ పార్ట్నర్ కూడా అలానే ఫీల్ అవుతున్నారు. ఇది పెళ్ళైన వాళ్ళ సంగతి. ఓకేనా? సో ఇంకా వచ్చేసి ఇక్కడ పెళ్ళి కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు మీ పార్ట్నరు మ్యారేజ్ చేసుకోవాలని అనుకున్నారో, చేసుకొని ఎలాగైతే ఉండాలనుకుంటున్నారో, ఫ్యూచర్ ప్లాన్స్ ఉంటాయి కదా. సో మనకు మ్యారేజ్ చేసుకొని ఇక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, మనం ఇలా ఉందాం అలా ఉందాం అని చాలా వరకు చాలా చాలా ప్లాన్స్ వేసుకున్నారు కదా. సో ఇద్దరు సో ఇప్పుడు నేను ఇంత ప్లాన్ చేసుకొని, నేను ఇంత క్యాలిక్యులేటెడ్గా ఉండి, ఇంత మెచ్యూర్డ్గా ఉండి, నా పార్ట్నర్కి నా పైన ఇంత ఇంత ప్రేమ ఉండి, నా పార్ట్నర్కి నా పైన ఇంత ప్రేమ ఉన్నా నేను ఎందుకు ఇంత మిస్ అవుతున్నాను, నేను ఎందుకు దూరం అయిపోయాను, అసలు ఎందుకు నా లైఫ్ ఇలా జరుగుతుంది, ఇప్పుడు నా పర్సన్ని కలవాలని నాకు అనిపిస్తుంది, కానీ అయినా కూడా ఎందుకు స్టెప్ వేయలేకపోతున్నాను, ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు క్రియేట్ అయింది నాకు, మిమ్మల్ని అయితే చాలా చాలా మిస్ అవుతున్నారండి మీ పార్ట్నర్. డెఫినెట్గా చాలా ఎఫెక్షన్ కనిపిస్తుంది వీళ్ళకి మీ పైన. సో వీళ్ళు ఏంటంటే మీ ప్రేమను అయితే చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ వీళ్ళు మిమ్మల్ని కలవాలని చాలా హార్డ్గా ఫీల్ అవుతున్నారు అనేది ఇక్కడ కనపడుతుంది. ఓకేనా? సో ఇక్కడ వాళ్ళ ఫీలింగ్స్ అవే క్లియర్గా అంటే హార్డ్గా ఫీల్ అవుతున్నారని ఇక్కడ ఫీలింగ్స్లో అంటే క్లియర్గా అర్థం అవ్వాలని మిమ్మల్ని కోరుకుంటున్నారు. సో మీ లైఫ్లో ఒక డ్రీమ్ అనేది పెట్టుకున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ అన్మ్యారీడ్ కానీ రిలేషన్షిప్లో ఈవెన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా, ఎక్స్ట్రా రిలేషన్షిప్లో ఉన్నా సరే, వాళ్ళైనా సరే వేరే వాళ్ళకి మ్యారేజ్ అయ్యిందో మ్యారేజ్ అవ్వలేదో, లేదా మీ పర్సన్కి మ్యారేజ్ అయ్యిందో అయిందా లేదా, మీకు మ్యారేజ్ అయిందా లేదా, ఏదైనా కావచ్చు. మీరేంటంటే మీరు మీ పార్ట్నర్స్తో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ లాగా ఫీల్ అవుతున్నారు. మీరు డెఫినెట్గా ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ లాగా ఫీల్ అవుతున్నారు మీరు మీ పార్ట్నర్స్తో. ఓకేనా? అంటే ఇక్కడ క్లియర్గా వీళ్ళు ఏంటంటే మీ పార్ట్నర్ అయితే చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఒంటరిగా ఎమోషనల్గా లాస్ ఫీల్ అవుతున్నారు. ఎమోషనల్గా మీకు చాలా కనెక్ట్ అయ్యారు. మీ పార్ట్నర్కి ఫోన్ మాట్లాడిన సిచ్యువేషన్స్ కావచ్చు, అన్నీ గుర్తొస్తున్నాయి. మీరు సోషల్ మీడియాలో చేసుకున్న మెసేజ్ కూడా అన్నీ గుర్తొస్తున్నాయి. ఓవరాల్గా మీకు మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు అనేది చెప్పొచ్చు ఇక్కడ. సో మేబీ ఇక్కడ ఏంటంటే మేబీ గొడవ పడ్డప్పుడు కూడా మీరన్నా ఏడ్చి ఉంటారు. అంటే మీ పార్ట్నర్తో మీరు గొడవ పడ్డప్పుడు మీరన్నా ఏడ్చి ఉంటారు, మీ పర్సన్ అన్నా ఏడ్చి ఉంటారు. సో నేను రాశులు చెప్తాను చూడండి. ధనస్సు రాశి, సింహరాశి, ధనస్సు రాశి, సింహరాశి, మేషరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కన్యా రాశి, వృషభ రాశి, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు.
అండ్ వాటర్ సైన్ కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. నెంబర్స్ పరంగా వచ్చేసి number eight, number ten, number five, number two, number six, number nine, number three, number four. So ఈ నెంబర్స్ వచ్చేసి మీది కానీ మీ పార్ట్నర్ కానీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, లేకుంటే మీ ఇద్దరు కలిసిన ఏదైనా మెమొరబుల్ డే అయి ఉండొచ్చు. ఓకేనా? సో మేబీ ఇక్కడ ఏంటంటే క్లియర్గా కనిపిస్తుంది. మేబీ మీ గొడవ పడ్డప్పుడు కూడా మీరన్నా ఏడవడం కానీ ఎమోషన్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ అన్నా ఏడ్చి ఉంటారు. సో దూరం అవ్వాలని ఇష్టం లేకపోయినా కూడా మేబీ మీరు దూరం అయి ఉంటారు, లేదా తను దూరం అయి ఉంటారు. ఎంత ప్రేమగా ఎఫెక్షనేటెడ్గా ఉన్న మీ బంధము మిమ్మల్ని ఒకరినొకరు విడిచి మీరు ఉండేవాళ్ళు కాదేమో. అంత బంధాన్ని మధ్యలో వచ్చిన సిచ్యువేషన్స్ కారణంగా మీరు మీ పర్సన్ దూరం అయిపోవడం, అంటే కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా కారణంగా మీరు మీ పార్ట్నర్ దూరం అయిపోవడం వల్ల మీ పార్ట్నర్ అయితే ఒంటరిగా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. సో మీ పర్సన్ చాలా బాధపడుతున్నారు, చాలా ఎమోషనల్లీ చాలా లాస్ ఫీల్ అవుతున్నారు. ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది తగ్గిపోయింది మీ ఇద్దరు రిలేషన్లో. ఓకేనా? చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, చాలా జగులు చేస్తున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ అయితే చాలా బాధపడుతున్నారని అయితే చెప్పొచ్చు. సో ఇక్కడ అంటే మీ వ్యక్తి మీ గురించి చాలా బాధపడుతున్నారు, అసలు ఇంతలా బాధపడుతున్నారు అంటే చాలా బాధపడుతున్నారు అని చెప్పొచ్చు. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, మీ ప్రేమను మిస్ అవుతున్నారు ఇక్కడ వీళ్ళు. ఓకేనా? చాలా హార్డ్గా ఫీల్ అవుతున్నారు వాళ్ళు, తట్టుకో తట్టుకోలే తట్టుకోవట్లేదు. ఈ లోన్లీనెస్ కిల్ చేస్తుంది వాళ్ళని, లోన్లీనెస్, ఒంటరితనం. ఓకేనా? అదండి. సో మరి ఇది వచ్చేసి ఈరోజు ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ అనేది మీకు ఒక twenty to thirty percent resonate అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఓకేనా? ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. Okay, thank you friends, all the best.